ఆరారా కౌగిలి చేయ బామాడే ఒయ్యారి ముద్దులా లేమాడే ఓయమ్మ. బామాడే ఒయ్యారి ముద్దులా లేమాడే ఓయమ్మ. బామను విను పంట బాలుని, బామను విను పంట బాలుని, కోమలి దేహము కోమలి దేహము కోటి మనుల కాంతి బామాడే ఒయ్యారి ముద్దులా. నింపీనే చెంగల్వ పువ్వులా పంపీనే ఓయమ్మ.
పువ్వులా
పంపీనే ఓయమ్మ. పిలిచిని వినుమా నామము సబాలేను. లంక వినకనే బదిలి వేల చెలి బామాడే ఒయ్యారి ముద్దులా.
అమ్మా తోవంటి పోయేటోడా తెల్ల బట్టాలయ్యా మందు పెడుతనచివి నా మరదికి మందు పెడుతనచివి నా మరదికి. తోవంటి పోయేటోడా తెల్ల బట్టాలయ్యా మందు పెడుతనచివి నా మరదికి మందు పెడుతనచివి. మందు పెడుతనని మైలా తుత్తురు పెడితే మంటాలు పోట్లాయేనా నా మరదికి మంటాలు పోట్లాయేనా
ఏ చిన్నోడా, కొంచెం వెనుక జరుగు, వాళ్ళు తిరుగుతారు ఇట్లా.
మంటలు పొట్లాయనాని మడుగుళ్ళ వండ పెడితే సల్వలు నిలుచుకొచ్చేనా నా మరదికి సల్వలు నిలుచుకొచ్చేనా నా మరది.
వాళ్ళు తిరుగుతారు, కొంచెం అటు వెనుక జరుగు. ఇంకా జరుగు, ఇంకా జరుగు, ఇంకా జరుగు, వాళ్ళు తిరుగుతారు ఇట్లా. అయ్యో చాలు చాలు.
సల్వల్ మించెనాని పొయ్యికాడ బండ పెడితే బొంతగాని పోయేనా నమరది బొంతగాని పోయేనా నమరది. బొంతగాలేనాని ఎనుగుళ్ళ బండ పెడితే తొండ దెంగిపోయేనా నమరదిని తొండ దెంగిపోయేనా నమరదిని. అమ్మా, మీ సవిస్తారము, మీ పట్టణం పేరు, మీ భర్తారుని పేరు, మీ పుత్ర సంతానము, మీ పేరు సభజ్జనుడు వినగా చెప్పవమ్మా.
అమ్మా అమ్మా,
ఆహా,
మా పట్టణము శివకంచిపురి పట్టణము.
ఏ ఇట్లా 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 అటు
ఈ పట్టణాన్ని పరిపాలించు నా భర్త పేరు చిరుతొండ మహారాజు.
చిరుతొండ మహారాజు.
ఆయనకు నేను అనంగు సతిని, అంటే ఆయనకు నేను భార్యను.
ఆహా,
నా పేరు సుగ్గులాదేవి. విన్నావా? మా పట్టణము శివకంచిపురి పట్టణము.
అవునవును. ఆహా, చెప్పమ్మా.
ధరాధీశు బామను చెలియ, ధరాధీశు బామను చెలియనే వర సద్గుణ శామను, ధరాధీశు బామను చెలియనే, ధరాధీశు బామను చెలియనే వర సద్గుణ శామను, ధరాధీశు బామను చెలియనే. పురంధరానిజ శ్రీరంగనామని, పురంధరానిజ శ్రీరంగనామని తెరంగు దీవిని సేవించుతుండేది ధరాధీశు బామను చెలియనే. వర సద్గుణ శామను ధరాధీశు బామను తెలియనే. పురంధరానిజ శ్రీరంగనామని, పురంధరానిజ శ్రీరంగనామని తెరంగు దీవిని సేవించుతుండే ధరాధీశు బామను తెలియనే. అమ్మా, ధరాధీశుడు అంటే ఈ నగరాన్ని పరిపాలించు నా భర్త చిరుతొండ మహారాజు.
ఆహా, చిరుతొండ మహారాజు గారు.
ఆయనకు నేను భార్యను. నా పేరు సుగ్గులాదేవి అంటారమ్మా.
అమ్మా, ఇంకా చెప్పు తల్లి.
ఇంకా చెప్పాలా? హిరణ్యమణి భూషణంబులు, హిరణ్యమణి భూషణంబులు మెరుంగులి సుందరంబులు, హిరణ్యమణి భూషణంబులు మెరుంగులి సుందరంబులు, హిరణ్యమణి భూషణంబులు. సురాపొన్న విరి సరులు కొప్పు, సురాపొన్న విరి సరులు కొప్పు నంకురుడి రాతియు కరిందయాలత దర్యదయుషు బామను తెలియనే. అమ్మా, పురంధరుడు అంటే దేవేంద్రుడు.
దేవేంద్రుడు.
దేవేంద్రుడకు ఎంత వైభవము కలిగినదో, ఎంత సంపద ఉన్నదో, అలాంటిగానే మాకు అన్ని సంపదల చేత తులదూగే వారము.
ఆహా, ఉన్నదో. ఆహా,
నా పేరు సుగ్గులాదేవి అంటారమ్మా.
నీ పుత్ర సంతానం చెప్పమ్మా.
చెప్పండి వినండి ఒకసారి.
అమ్మా, పుత్ర సంతానము గురించి అడిగితివా? చూడమ్మా, ధన కనక వస్తువాహన భద్ర వైడూర్య గోమేధిక పుష్పరాగంబులు ఎన్ని ఉన్నను మాకు కొన్నాళ్ల దాకా సంతానం అనే ప్రాప్తి కలగలేదమ్మా.
కలగలేదు.
సంతానం అనే ప్రాప్తి కలగనందున నా భర్త నేను చింతిస్తూ కొన్ని రోజులు బాధపడుతూ ఉండగా ఒక ఎతుల చేత, పెద్దలైనటువంటి బ్రాహ్మణత్వముల చేత ఒక చిన్నని ఆలోచన పొంది,
మరి ఎట్లా? పొంది
కమలాక్షి మా పూర్వ కథ నీకు చెప్పెదా, కమలాక్షి నా పూర్వ కథ నీకు చెప్పెదా, వినవమ్మ వీనుల విందుగాను,
వినవమ్మ వీనుల విందుగాను
వినవమ్మ వీనుల విందుగాను, రాజగృహంబులు రాజసౌదంబులు
రాజాగృహ
చందన కరియూద సైంధవములు, చందన కరియూద సైంధవములు, తేరు లక్షౌహిని వీర సైన్యంబులు, తల్లిదండ్రి బాంధవాకుల జులెలమి, తల్లిదండ్రి బాంధవాకుల జులెలమి, ధనధాన్య సంపదలు తరచు కలిగిననేమి, స్థితిలో నా జనులా తెల్లను నయనోత్సవముగ సంతతిగలుగాకున్న వేళను, నయనోత్సవముగ సంతతిగలుగాకున్న వేళను, సుతహీనమైన తుదస గతివర్జితం బనుతూ యతులా వినయు మాకు మదిలో నా వెతలుందితిమి, క్షితిలో నా జనులా తెల్లాను. అమ్మా, చేత ఒక సలహా పొంది మేమేం చేశామంటే,
ఏమి సలహా?
పుత్రలాభము గోరి పురుషుని తోడను, పుత్రలాభము గోరి పురుషుని తోడను, వనమునకేగి ఈశ్వరుని గూర్చి, వనమునకేగి ఈశ్వరుని గూర్చి, శతవత్సరంబులు నక పూట భుజించి స్థిర నిష్ఠ తపమందు చేయగాను, భక్తి యుక్తికి మెచ్చి పరమేశ్వరుడు వచ్చి, భక్తి యుక్తికి మెచ్చి పరమేశ్వరుడు వచ్చి, వరము వేడు మటన్న వాంఛతోడ దీర్ఘదండంబతి దీనత్వమున చేసి గుణరూపాయవ్వానాంగుని కులముద్ధారించు తనయుని మోకానాంగుని, కులముద్ధారించు తనయుని మోకానాంగుని, అనగాత్మానసగుమనిన మనవాలాగించియును, సత్యనామాన సూర్యునిచ్చి తనను కైలాసమునకు గుణరూపాయవ్వానాంగుని.
వచ్చి
అప్పుడు నా భర్త నేను ఆ పరమేశ్వరుని గురించి అన్నాహారములు మానుకొని కొన్ని రోజులు తపస్సు చేయగా చేయగా మా భక్తి యుక్తికి మెచ్చి ఆ కైలాసవాసుడైనటువంటి ఆ పరమశివుడు మా ముందు ప్రత్యక్షమయ్యి, ఓ పుణ్య దంపతులారా, మీరు చేసిన తపమునకు నేను మెచ్చుకున్నాను, మీకేం కావాలో మీ వలయు వాంఛలేంటో కోరుకోండి అనగా, అప్పుడు మేము మా భర్త నేను, అయ్యా సిరి సంపదలు భోగ భాగ్యములు ఎన్నో ఉన్నవి, మాకు సంపదలతో అవసరం లేదు, భూములతో జాగలతో అవసరం లేదు, కులముద్ధరించడానికి ఒక గుణవర్ధనుడైనటువంటి కొడుకును ప్రసాదించు స్వామి అనుకున్నాం.
ఆహా. ఆహా. మానుకొని ఆహా. మెచ్చి ఆహా. లేదు లేదు. ఆహా.
అంతటితో ఆ పరమాత్ముడు తథాస్తు అని మాకొక్క పుత్రుణ్ణి ప్రసాదించాడమ్మా.
ఆహా. ఆ పుత్రుని
పుత్ర సంతానమనే ప్రాప్తి ఆ భగవంతుడు ప్రసాదించాడు.
ఒక్క కొడుకుని ఇచ్చిండు. ఆహా.
మంచి గుణవర్ధనుడు, మీకు కీర్తి ప్రతిష్టలు తెచ్చేవాడు, మీలాంటిగానే సత్యవాక్య పరిపాలకుడైనటువంటి ఒక పిల్లవాడు మీకు పుడతాడు అని ఆ భగవంతుడు అంతర్ధానమయ్యాడు.
ఆహా.
అప్పుడు భూనాదుతో నంతపురమున వసించి నా భర్తతో భూనాదుతో అంతపురమున వసించి సంతసింపుచునుండనంత గర్భ భారంబునే దాల్చి ప్రౌఢతనవమాస, భారంబునే దాల్చి ప్రౌఢతనవమాస మరయంగ శుభదినామందు పూర్ణ చందురు బోలిన నంద నుండుదయించే జాత కర్మాదులో చక్కగా నడిపి సిరియాలుడని నామకరణంబు చేసియు, సిరియాలుడని నామకరణంబు చేసియు పరమానందము వాహించియు ఆనందాను నిసు దాకరుని రీతి మెచ్చియు,
ఆహా. సిరియాలుడని. ఆహా.
ఆనందమున
ఆనందాను నిసు దాకరుని రీతి పెంచియు
ఆనందమున ఆ తల్లి పిలిచి పెట్టియో
కరుణ వెంకటదాస వరుని పోషించినట్టి,
కరుణ వెంకటదాస వరుని
ధరణి వెంకటారావు పురయేషు మది నందిని గుణరూపాయవానగుని.
తోడ గుణరూపయనాదుని.
అలాంటిగా ఆ పరమాత్ముడి చేత వరములందుకొని నా భర్త నేను తిరిగి అంతఃపురం చేరుకున్నాం.
అమ్మా. ఆహా.
చేరుకున్నాక కొన్ని నాళ్లకు మంచి శుభముహూర్తమున నేను గర్భము ధరించి నవమాసములు నిండిన తర్వాత ఒక పండంటి పిల్లవానికి జన్మనిచ్చాను.
ఆహా.
ఆ పిల్లవాడు పుట్టగానే బ్రాహ్మణోత్తములు పిలిపించి వేద వేదాంగములు వల్లించి పంచాంగములు చూయించి ఆ పిల్లవాడికి శుభముహూర్తమున భక్త సిరియాలుడని నామకరణం చేసి వెళ్ళిపోయారు బ్రాహ్మణోత్తములు.
ఆహా. పిలిపించి ఆహా. ఆయనకు పేరు పెట్టింది.
సిరియాలుడని పేరు పెట్టి వెళ్ళిపోయారు.
ఆహా.
ఆ పిల్లవాడిని బాలభాస్కరుని వలె
ఆహా.
పెంచుతూ పెద్ద చేస్తున్నావు. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడయ్యి 5 సంవత్సరముల పిల్లవాడయ్యాడు.
ఇప్పుడు 5 ఏళ్ళోడయ్యిండు.
మాకు ఎలాంటి కొరంత లేదు, మాకు ఎలాంటి రంజి లేదు. విన్నావా? ధనధాన్యములు, భూములు, జాగలు, మేడలు, మిద్దెలు, రథములు, గోటకములు, తురగములు, అశ్వములు, రథములు ఇవన్నీ ఉన్నవి.
అవన్నీ ఉన్నాయి.
వాటికి తోడు నాకు కొడుకు కూడా ఉన్నాడు.
ఎవ్వరిళ్ళ వాళ్ళ పోతే ఆ భూములన్నీ ఏర్పడతాయి గప్పుడు.
విన్నావా? నా భర్త పేరు చిరుతొండ మహారాజు, నా పేరు సుగ్గులాదేవి.
సుగ్గులాదేవి.
మాకు ఏకైక పుత్రుడు శివ వరప్రసాది సిరియాలుడు.
సిరియాలు.
విన్నావా?
అవునమ్మా.
మరి చరిత్ర ఇంతేనమ్మా.
లోనికి వెళ్తావా?
లోపలికి పోతే ఎవరు? బయట ఉంటేనే ఇంకా
రామయ్య రాఘవ రాజీవలోచన
రామయ్య రాఘవ రాజీవలోచన
అందెల బోయవా
అంతెలబోయేవా ఇన్నెలా వచ్చవా
శ్రీరంగనాయక మోక్ష నాయక
శ్రీరంగనాయక శ్రీతజన పోషక
శ్రీరంగనాయక మోక్ష నాయక.
శ్రీరంగనాయక శ్రీతజన పోషక.
పోయి దేవరా,
అయ్యా
ఈ రోజున నాకు ఒక కోరిక కలిగినది. అది ఎట్టిదననా, ఈ జన్మము ఇక రాదు ఈ భూమిపైకి.
రాదు రాదు.
అందుకని ఈ మానవ జన్మము భూమిపైకి వచ్చినప్పుడు ఎంతో కొంత మంచి పేరు సంపాదించుకోవాలి. ఆ పేరు మనము చచ్చినా పోదు. మనము చనిపోయిన నాడు కూడా మన పేరు స్థిరస్థాయిగా నిలిచి ఉంటుంది. ఎవరురా అంటే పలాని వాడు మంచివాడుండే అంటారు. ఆ మంచి పేరును తెచ్చుకోవాలని ఆకాంక్ష నాకు. అది ఎట్టిదననా చెప్తాను.
అది దేని వల్లనో చెప్పండి.
వినరాదీవర మనముననొకయో జనగలిగను వేడుక వీరా, వినరాదీవర మనముననొకయో
జనగలిగను వేడుక మీరా వినరదీవర మనముననొకయో.
జనగలిగను వేడుక వీరా, వినరాదీవర
మనమునొకయో
జనగలిగను వేడుక మీరా వినరదీవర మనముననొకయో.
దిన దినమున మనకును గలాయువు తగ్గుతున్నదని గనలేమగితివి, వినరాదీవర మనముననొకయో.
మీరా వినరా దీవర మనమునొకయో.
ఓయి దేవరా,
అయ్యా దినదినమునగల
దినదినానికి దినదినమున మన ఆయువు తరుగుతుందని ప్రజలు గ్రహిస్తున్నారా?
లేదు.
గ్రహించడం లేదు. దినదినమున మనకును గల ఆయువు చనుచున్నాదని గనలేమైతిమి.
ఆయువు. అవును.
దినదినానికి ఆయువు తరుగుతుందే కానీ పెరగదు. రోజు గడుస్తుంటే తగ్గుతుంది, రోజు గడుస్తుంటే ఆయువు తగ్గుతుంది.
అవును.
మనకి ఎన్ని సంవత్సరములు? 100 సంవత్సరములు, 100 ఏళ్ళు.
100.
ఆ 100 ఏళ్ళు 100 ఏళ్ళు బ్రతుకుతారా?
ఆ 100 ఏళ్ళల్లా లేదు.
బ్రతకరు. అందుకని ఈ 100 సంవత్సరాలు బ్రతికే తనువుకి ఎందుక మనం మురవాలి? ఎందుకు సంబరపడాలి? దేన్ని చూసుకొని సంబరపడాలి?
సంబరపడద్దు.
అందుకని ఏదైనా మంచి పని చేయాలి. మంచి పని చేస్తేనే మంచివాడు అంటారు.
అది
అందుకని నేను ఒక మంచి పని చేయడానికి నిశ్చయించుకున్నాను.
అదేం పని చేయదలుచుకున్నారయ్యా?
పృథివీ తత్వంబునను మట్టి బొమ్మయ్యే, ఆ పృథివీ తత్వంబునను మట్టి బొమ్మయ్యే, జలము రుధిరంబు అగ్గినా కలియునొప్పే, అమరవాయువు ఉచ్ఛ్వాసమందు గగన, అమరవాయువు ఉచ్ఛ్వాసమందు గగన, శబ్దంబు జనిల్చి మనుజుడయ్యే.
గగన. అయ్యా
పృథివీ తత్వమునను మట్టి బొమ్మ అయ్యే.
అవును.
మట్టి బొమ్మ ఈ తనువు, ఈ తనువు మట్టి బొమ్మ.
బొమ్మ.
జలము రుధిరంబు అగ్ని ఆకలియు నొప్పే.
ఆహా.
జలము అంటే నీళ్లు, నీళ్ళే మన రక్తము.
ఆహా.
పంచభూతములతో తయారయ్యేది ఈ యొక్క జన్మ. ఈ మానవ శరీరము పంచభూతములు మట్టి, ఆకాశము, అగ్ని, వాయువు, జలము, రుధిరము.
ఆహా. మట్టి. ఆహా. ఆహా. రుధిరము.
ఇలాంటి పంచభూతములు తయారైనటువంటి ఈ మురికి తనువుకు దీన్ని చూసి మురవడం ఎందులకు? దీన్ని చూసి సంతోషపడడం ఎందులకు?
అవును.
దీన్ని చూసి సంబరపడడం ఎందులకు?
ఏ నా అంతటోడు ఎవరు ఇప్పుడు అట్లనే ఉన్నది ప్రపంచం.
వాసిగా ఈశన వాసనాత్రయము
పూరి పూతయా
దారతాతొంబది
ఆరు తత్వముల తను విధియు భూరి భూతయ దారత
ఆరు తత్వముల తను విరియు
ఘోరయశ్చ మదవారణల్పులను, ఘోరయశ్చ మద వారణల్పులను పారదోలగన నేరమైతిమా భూరి భూతయ దారత.
మహా
ఆరు తత్వముల తను విరియు.
భూతయ
పారదోలగమ వేదమైతిమా వినరాదీవర మనముననున్నయో.
జనగలిగెను
అయ్యా.
మనముననొకయో.
భూరి భూతయ ధారత 9 ఆరు తత్వముల తనువిధి ఘోర యష్టమదవారణంబులను.
అవును.
షడ్గుణాలుంటావి మానవుడి. ఆ షడ్గుణాలను అణిచిపట్టిన వాడే బ్రహ్మజ్ఞాని అంటారు.
అవును.
షడ్గుణంబులను అణిచిపట్టుకున్న వాడే జ్ఞాని అంటారు.
జ్ఞాని.
అందుకని ఆ షడ్గుణంబులను అణచిపట్టుకుని సత్యమును గుర్తించి నిత్యమును సత్యమును పలుకుతూ దాన ధర్మములు చేస్తూ యజ్ఞ యాగాదులు చేస్తూ మంచి పేరు తెచ్చుకోవాలనే కోరిక నాలో మిగిలి ఉంది.
పలుకుతూ అవునవునవును. ఇంకా చెప్పండి.
ధనీషణ దారీషణ గణమగు పుత్రేక్షణంబు కలిగి దాత్రి
స్థిరమని తెలియక
తనువును స్థిరమని తెలియక జననపు సద్భావమందును సంగెను నరుడు.
జననపు సద్భావమునను సంగను నరుడు
అయ్యా.
వాసి అయి
ధనఈశన దారీశన, ధనవంతుడైతేనేమో ధనాన్ని దాచుకునే భయం కలుగుతుంది మానవుడు.
ఆహా. ఓ.
అయ్యో ఇంత ధనం ఉన్నది, నేను ఎట్లా దాచిపెట్టాలి, దీన్ని ఎక్కడ దాయాలి, దీన్ని ఎవరైనా ఎత్తుకపోతారో ఏమో అని దాచిపెట్టడానికి భయమే ధనము ఉంటే. అదే ధనము లేకుంటే దారిద్ర్యం అయితే అయ్యో నేను దారిద్రుణ్ణి కదా అనే బాధ, అదో దుఃఖము.
బాధ. ఆహా.
అయ్యో నేను దరిద్రుణ్ణి అయితే కదా, ఈ పూటకుంటే మరో పూటకు లేవు కదా అని అదొక బాధ. ధనమున్నను బాధే, ధనము లేకున్నను బాధే.
బాధే.
ధనఈశన దారీశన ధనమగు పుత్రేశనంబు కలిగి దాత్రిని.
ఆహా.
ఎంతమంది కొడుకులు పుట్టినా, ఎంతమంది బిడ్డలు పుట్టినా, ఎంత శ్రీమంతమున్నా ఏది మన వెంబడి రాదు.
పుట్టినా. ఆహా. రాదు రాదు.
కొడుకులు వస్తారా, బిడ్డలు వస్తారా, ధనం వస్తుందా, ఇల్లు వస్తుందా, బంధువులు వస్తారా?
రారు రారు. రాదు రాదు. రారు.
ఏదీ రాదు. తుదకు ముడ్డిపైన ఉన్నటువంటి మొలదారాన్ని కూడా తెంచి పారేస్తారు. ధాన్యం కూడా
వీళ్ళందరూ తాగి తినిపోయేటోళ్ళే కానీ ఏమి చేసేటోళ్ళు కాదు.
ఏమీ లేదు.
గా కళ్ళికేస్తారు తాగుదామని.